హాయ్ అండి, welcome to Amma channel. వినాయకుడిని తొమ్మిది రోజులు పూజించి పదో రోజున నిమగ్నం ఎందుకు చేస్తారో తెలుసా మీకు? ఈ కథ గురించి తెలియాలి అంటే నా వీడియోని ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి. అలాగే కొత్తగా చూసేవాళ్ళు నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. కథలోకి వచ్చేద్దామా మరి? అయితే ముందుగా వ్యాస మహర్షి మహాశివుని దగ్గరకు వచ్చి, నాకు జ్ఞాని అయిన నేను చెప్పే ప్రతీదీ రాయ ఆగకుండా రాయగలిగే శక్తి గల జ్ఞానిని నాకు ప్రసాదించమని కోరుకుంటాడు. అప్పుడు మీరు చెప్పే ఆ లక్షణాలు ఒక వినాయకుడికి మాత్రమే ఉన్నాయి, ఆయన్ని వెంట తీసుకుని వెళ్ళండి అని చెప్తారు. తండ్రి మాట జవదాటని ఆ తనయుడు వ్యాస మహర్షి వెంట వెళతారు. వ్యాస మహర్షి వినాయకుణ్ణి, నేను ఒక గ్రంథం చెప్తాను, నేను చెబుతానే ఉంటాను, నువ్వు ఆగకుండా రాస్తూనే ఉండాలి, రాస్తూనే ఉండాలి అని చెప్తారు. అలా ఆ వ్యాస మహర్షి వినాయకునితో చవితి మొదలుకొని తొమ్మిది రోజులు అలా రాస్తూనే ఉంటారు. రాత్రి పగలు అని తేడా లేకుండా రాస్తూనే ఉంటారు. అలా రాసి రాసి వినాయకుని బాడీ మొత్తం వీటై పొగలు వచ్చేస్తూ ఉంటుంది. అప్పుడు ఆ విషయం గమనించిన వ్యాస మహర్షి దగ్గరలో ఉన్న ఒక నది దగ్గరకు తీసుకువెళ్ళి స్నానం చేపిస్తారు. అలా స్నానం చేయించడం వల్ల వినాయకుని యొక్క బాడీ కూల్ అవుతుంది. అప్పుడు వినాయకుడు సంతోషించి వ్యాస మహర్షికి ఒక వరం ఇస్తారు. ఆ వరం ఏంటంటే, భాద్రపద శుద్ధ చవితి రోజు నన్ను భక్తి శ్రద్ధలతో పూజించి తొమ్మిది రోజులు భక్తి శ్రద్ధలతో పూజించి పదవ రోజు నిమగ్నం చేస్తే నేను సుఖ సంతోషాలు, వారి వారి ఇంట సిరి సంపదలు, అలాగే ఎలాంటి విఘ్నాలు లేకుండా చేస్తానని వరమిస్తారు. ఈ వరం ఒక్క వ్యాస మహర్షికే కాదు, ఈ లోకంలో ఎవరైతే తొమ్మిది రోజులు పూజించి పదో రోజు నిమగ్నం చేస్తారో వారికి కూడా ఈ వరం దక్కుతుంది. అందుకే తొమ్మిది రోజులు పూజించి పదో రోజు నిమగ్నం చేయడానికి గల కారణం.